Hello hi friends, welcome to Shavyas world. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదండి, జస్ట్ దాన్ని అలా క్లిక్ చేయండి. దా ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని ఆన్ చేసుకుంటే ఇలా నేను పెట్టగానే వీడియోస్ అలా మీ ముందుకు వచ్చేస్తాయి. అలా అప్పుడు ఏ వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడైతే మనం sorakaya చపాతీ చేసేద్దాం. దానికి కావాల్సింది sorakaya కాబట్టి sorakaya కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం తీసుకొని దాన్ని సన్నగా తురుము పట్టేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో. కొంచెం అంటే ఎక్కువ కాకుండా కొంచెం మెత్తగా అయ్యేలా చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో చపాతీ పిండిని తీసుకోండి. నేనైతే ఆశీర్వాద్ వాడుతున్నాను కాబట్టి ఆశీర్వాద్ అయితే తీసుకున్నాను. సో కొంచెం జీలకర్ర తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు తీసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదండి పసుపు అనేది, కొంచెం లైట్గా వేసుకోవాలి. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం మన హెల్త్కి మంచిది కాబట్టి సో అందుకోసమని కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ గరం మసాలా అనమాట, సరిపడా గరం మసాలా తీసుకోవాలి. గడ ఎక్కువగా తీసుకున్నారంటే అదే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి సరిపడా అనే అది కూడా. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి తురుము తీసుకున్నాం కదండి, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత కావాలనుకుంటే అంత కారం అయితే వేసుకోవచ్చు. నేను కరెక్ట్గా ఉండేలాగా అయితే తీసుకున్నాను, ఎందుకంటే గోధుమ పిండి ఎంత తీసుకున్నానో సో దానికి సరిపడా మైని నేను కారం అయితే వేసుకున్నాను. సో కారం తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం అయితే పచ్చిమిర్చి అయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తురుము పట్టుకున్నాం కదండి sorakaya, sorakaya అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత సొరకాయలో నైంటీ నైన్ పర్సెంట్ అనేది అంటే తొంభై తొమ్మిది శాతం వాటర్ అనేది ఉంటుంది. మనం సమ్మర్లో అయితే మనకు యాక్చువల్గా ఫుడ్ అయితే పోనే పోదండి, తీసుకోలేము అసలు, ఫుడ్ అయితే సరిగా తినలేం. కాబట్టి చపాతీస్ ఎక్కువగా తినే వాళ్ళైతే చపాతీస్లో వెరైటీగా చూసుకోవాలి, ఎప్పుడు చపాతీనే అనుకునే వాళ్ళైతే ఇలా sorakaya చపాతీ చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ డైలీ చపాతీలు తినే వాళ్ళైతే ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చపాతీ చేసుకున్నారంటే హెల్త్కి హెల్త్కి మంచిది. అండ్ మీకు టేస్టీనెస్ అనేది ఒకటి ఉంటుంది, అండ్ వెరైటీగా చూసుకున్నట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే సొరకాయలో నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మీ బాడీకి ఎంత కావాలో అంత అయితే బాగుంటుంది. సమ్మర్లో అయితే స్పెసిఫిక్గా సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. సో నేను మా వారికి కొత్తగా టేస్ట్ చే చేపిద్దామనేసి ఈ sorakaya చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. తనకైతే చాలా బాగా నచ్చింది.
నా చాలా బాగా నచ్చింది అని చెప్తున్నాడు అనమాట. sorakaya chapathi ఇంకోసారి కూడా చెయ్యని చెప్తున్నాడు. సో అలా కొంచెం నానబెట్టుకోవాలండి మీరు అంత కంప్లీట్గా. చపాతీ పిండిని అయితే బాగా I mean అంటే నానబెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకొని బాగా నానబెట్టేసేయండి. నానబెట్టాలంటే ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాలి. ఇరవై నిమిషాలు నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ అందులో వాటర్ ఉంటుంది కాబట్టి సో దానికి మాయిశ్చరైజర్ అనేది సరిపోతుంది. మీకు ఇంకా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇది కొంచెం చేయాలంటే I mean చపాతీలు చేసే పలకకైతే అతుక్కుంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం రైస్ పిండి ఉంటుంది కదండి, రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి అనేది కొంచెం పలకకు ఎక్కువగా పూసారంటే తర్వాత మన పిండి ముద్ద ఏదైతే ఉందో దానికి కూడా కొంచెం అటు ఇటుగా దానికి కూడా అటు ఇటుగా బియ్యం పిండిని అయితే అద్దండి. సో అలా అద్దడం వల్ల పలకకి అలాగే మనం రుద్దే కర్రకి రెండిటికి కూడా అస్సలు అతుక్కోదు, చపాతీలు కూడా బాగా వస్తాయన్నమాట. మీకు ఇందాక కెమెరాలో చూపించాను కదండి అతుక్కోకుండా వచ్చాయి అనేసి అన్నదానికి అని చూపించాను. ఒక ప్యాన్ తీసుకొని చపాతీని అయితే దాంట్లో కాలుద్దామండి. సో చపాతీని వేసి అటు ఇటుగా ఒక ఒక వన్ సైడ్ అటు వన్ సైడ్ ఇటు లాగా కాల్చాలి. తర్వాత కొద్దిసేపు ఉన్నాక ఆయిల్ వేసి మనం అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి కా కాలేలాగా చూసుకోవాలండి, కాల్చుకోవాలి. తర్వాత మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా చేశారంటే మా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అస్సలు వదలకుండా తినేస్తారండి. అంత బాగున్నాయి, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఇది హెల్తీ రెసిపీ కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు తినేసేయచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో పిల్లలకైతే కొత్త రెసిపీ లాగా ట్రై చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి కొత్తగా టేస్ట్గా ఉన్నట్టుగా ఉంటుంది కాబట్టి సో ఇలా అయితే ట్రై చేయండి. ఇది మార్నింగ్ టైం టిఫిన్లో కూడా చేసుకోవచ్చు, అలా అని నైట్ టైం డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. మేమైతే డిన్నర్గా ప్రిపేర్ చేస్తాం కాబట్టి డిన్నర్లోకి మేమైతే చేసుకుంటాము. సో మా వారికి అయితే పెట్టాను, చాలా బాగుందని కూడా చెప్పారు. బాగా కాలాయి కాబట్టి ఇంకా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నేను ఒక ప్లేట్ తీసుకొని అందులో చపాతీస్ నేనైతే ఫైవ్ కాల్చాను. అవన్నీ ప్లేట్లో ఒక సర్వింగ్ లాగా తయారు చేశాను అనమాట. చిన్న చిన్నగా రౌండ్స్గా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం లెమన్ అనమాట. అలా వేసుకున్నారంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. I mean restaurant స్టైల్లో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా పెట్టారంటే పిల్లల కానుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరూ కూడా టేస్ట్ చేసేస్తారు, చాలా బాగుందని కూడా చెప్తారనమాట. సో ఇలా అయితే మీరు కూడా
మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మరొక వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.